మాట్లాడొచ్చు.
మహారాష్ట్ర
నిన్న ఖండగాం దగ్గర పెరిగింది. అక్కడ నిన్న ఈవినింగ్ ఇప్పుడు బాగా పెరుగుతున్నది. మీకు ఇంకా వస్తాయి మీకు వాటర్.
మనకు ఇప్పుడు ఒక ఫీట్
ఎంత వస్తున్నాయి?
290.
290 వస్తున్నాయి. 3.5 వరకు టచ్ అవుతుంది, పెరుగుతాయి. ఇప్పుడు మనకి ఎంత గ్యాప్ పెట్టుకున్నాం మనం?
మనం 3 ఫీట్ గ్యాప్ ఉంది సార్.
నో నో, ఎన్ని టీఎంసీలు?
10 టీఎంసీ.
10 టీఎంసీల.
8 to 10 అట్లనే మెయింటైన్ చేయాలి.
అదే.
అదే
ఎందుకంటే ఎంత వస్తే అంత వదిలేయదు. నేను ఈఎన్సీ కూడా చెప్పినాను, అంత చేయి. 8 to 10 gap పెట్టుకొని వదిలేసుకుంటూ పోయి పెరగనీయద్దు. ఒకటేసారి అక్కడికి పోవద్దు,
కిందికి
అదే ఇంకా తగ్గుతుంది సార్ ఇప్పుడు ఇంకా లెవెల్.
మళ్ళీ వస్తాయి కదా.
మళ్ళీ వస్తాయి కావచ్చు.
అదే సార్.
నువ్వేం ఏ
జేఎల్
జేఈ సార్, ఏడబలి ఇక్కడ గేట్స్
జేఎల్ గేట్స్ ఉంది సార్.
ఇన్ఛార్జా?
ఇప్పుడు మీకు పంపించాం కదా, వాళ్ళు 4.1 lakhs ఉంది.
అవును సార్, ఇప్పుడు మనం ఇప్పుడు పంపించాం సార్. మనకు నిన్న
ఇప్పుడు మార్నింగ్ 10 గంటలు
ఇప్పుడు చేశాం.
నిన్నటి వరకు ఎంత
నిన్న వాళ్ళు 3 lakhs release చేశారు.
3 lakhs sir.
అంటే 1 lakh పెరిగింది. ఇప్పుడు ఇక్కడ 1 lakh పెరుగుతుంది.
పెరుగుతుంది అదే.
అర్థమైందా? ఆ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. సరే,
ఇది ఇప్పుడు లైవ్ ఇది 1000 హెచ్ఐ ఇప్పుడు మాట్లాడి డిపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్
ఇప్పుడు అటు చూడు, కలెక్టర్ గారు నెహ్రూ గారు అప్పుడు వచ్చింది. మేము
ఇయర్ 60 సంవత్సరాలు
అవును, 6 ఇయర్స్.
60 ఇయర్స్
అప్పుడు ఏమైనా ఫంక్షన్ చేశారా?
అవును సార్.
చేసిర్రు.
అది ఫోటో తీసుకున్నాను.
డిచ్పల్లి ట్రైన్ దిగారా?
ట్రైన్ దిగి తెచ్చుకొని నుంచి ఇక్కడ దాకా ఓపెన్. ఇది మొత్తం ఇక లైన్ వెళ్తున్నాయి సార్. ఎక్కడెక్కడ వస్తున్నాయి మొత్తం
లైవ్.
లైవ్ వస్తుంది.
నేను ఉన్నప్పుడు ఇక్కడ అప్పుడే ఫ్లడ్ ఎక్కువ వచ్చింది. ప్రాజెక్ట్ ఉంటుందా లేదా అని డౌట్ ఉంది. అప్పుడు అంత ఫ్లడ్ వచ్చింది.
పెరగట్లేదు సార్,
చేపలు తేలుతున్నాయి చచ్చిపోయి.
మన కొంచెం వెనక్కి.
ఏదైతే ఎప్పుడైతే కినాల్స్లో వదులుతామో వితౌట్ కోల్ ఏమి లేకుండా పొల్యూషన్ లేకుండా మనం ఆ వాటర్ వదిలినప్పుడు హైడ్రో అంటే పవర్ జనరేషన్ చేసుకోవడానికి 4 యూనిట్స్ ఉన్నాయి. ఎప్పుడైనా మనకు కినాల్ అవసరం లేకుంటే ఎక్సెస్ అయినప్పుడు మనం ఒక్కొక్క దానికి మొత్తం మీద 200 TMC cusecs, 200 2200 cusecs అట్లా 4 ఉన్నాయి.
200, 200, 2200.
అంటే నియర్లీ 10,000 క్యూసెక్స్. 4కి పోతే మన కినాల్ అవసరం లేకుంటే మళ్ళీ ఆ పైపులు ఆ సెటర్స్తో ద్వారా ఎక్కడైతే మనం వేస్ట్ వాటర్ పోతుందో దాంట్లో పంపించడానికి అవకాశం ఉంది. అంటే పవర్ జనరేషన్ చేసుకోవడానికి ఎటువంటి కాంప్రమైజ్ కాకుండా కినాల్కి అవసరమైతే కినాల్తో చేయించుకోవచ్చు, కినాల్ అవసరం లేదు ఇక్కడ వాటర్ ఉంది మనకు పవర్ కావాలంటే మళ్ళీ అక్కడ కిందికి కూడా పంపించే అవకాశం ఉంది. కాబట్టి అది మొన్న 3 డేస్ నుంచి ఈ పవర్ ప్లాంట్ కూడా నడుస్తూ ఉంది, బాగానే నడుస్తూ ఉంది.
కెమెరా కాదన్నా ఇలా.
శ్రీరామ్ సాగర్లో కానీ, నిజాం సాగర్లో కానీ, పోచారంలో కానీ ప్రాజెక్టులో నీళ్లు లేవు, మన పంటలు ఎలా పండుతాయో అన్న అనుమానాలతో ఉంటే రైతులు తప్పనిసరిగా రైతులతో సహా మేమందరం కూడా ఆఫీసర్స్ కానీ మేము కానీ వాటర్ లేకుంటే పెద్ద సమస్యలు అవుతుందన్న ఆలోచన ఉన్నప్పుడు గత 4 రోజుల నుంచి మన నిజామాబాద్ డిస్టిక్లో అన్ని ప్రాజెక్టులు కలకలలాడే విధంగా ఎక్కడ చూసినా వాటర్ కనబడతా ఉంది. సంతోషకరమైన విషయం. నేను నిన్ననే నిజాం సాగర్ విజిట్ చేసి నిజాం సాగర్లో కూడా కేవలం 4 TMs ఉంటే ఇప్పుడు 12 TMs పైన అయిపోయింది. కాబట్టి నిజాం సాగర్ రేపు సాయంత్రం వరకు 16 TMC దాని కెపాసిటీ ఫిల్అప్ అవుతుంది. అదేవిధంగా మేము కలెక్టర్ గారు, సిపి గారు, మాతోని ప్రజాప్రతినిధులు, చైర్మన్లు అందరూ వచ్చారు. శ్రీరామ్ సాగర్ ఇది పెద్ద ప్రాజెక్టు కాబట్టి 90 TMC ప్రాజెక్ట్ కాబట్టి ఇక్కడ కూడా గత 2 రోజుల నుంచి మనకు వాటర్ ఎక్సెస్ అయింది. 2 లక్షల టీఎంసీలు వదిలేస్తా ఉన్నాం. అంటే మన కెపాసిటీ సరిపోయింది, ఎక్సెస్ అయిన వాటర్ని వదిలేస్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా వాటర్ గురించి ఏం సమస్యలు లేవు. మనం ఇంకొక గ్యాప్ పెట్టుకున్నాం, ఒక 8 టీఎంసీ గ్యాప్ పెట్టుకొని ఎక్కడైనా బ్యాక్ వాటర్ తోటి పంటలు కానీ గ్రామాలు కానీ ఎఫెక్ట్ కావద్దన్న ఉద్దేశంతో పెట్టినాం.
పెట్టుకో మొత్తం.
తప్పనిసరిగా ఆ గ్యాప్ మెయింటైన్ చేస్తాం. ఇప్పుడే చెప్తా ఉంటే 4 లక్షలు వస్తున్నాయి. 4 లక్షలు వచ్చినా మనకేం ఆందోళన లేదు. ఒక్క
వెళ్ళిపోద్ది మధ్యలోకి వెళ్ళి
మనం ఇక్కడ ఎంత వదిలినా 6-7 ల్యాక్స్ వదిలినా
మంచిగా.
ఒక గ్రామానికి ఎఫెక్ట్ కాదు, ఒక వ్యవసాయానికి కూడా ఎఫెక్ట్ కాదు.
కరెక్టే పెడతలేడు అట్లా కూడా ఎంత గ్యాప్ ఉంది చూడు లో.
విధంగా అప్పుడు బాగానే ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇది ఫుల్ అయిపోయింది.
ఇంకా పైకి
అదేవిధంగా పవర్ మనకు అన్నిటికంటే మెయిన్ సమస్య, వర్షాలు వస్తే పోల్ వెళ్ళది, పవర్ ప్రాబ్లం వస్తుందని ఒక అనుమానం వస్తుంది.
సందీప్ ముందుకు జరుపు కొంచెం పైకి. ఓకే.
దానికి అప్పుడు మన టెక్నాలజీ ఇంజనీర్స్ వాళ్ళు వాటర్తో హైడ్రో పవర్ జనరేషన్ చేసుకోవచ్చని ఇచ్చారు.
నాకు వస్తలేదు.
ఇక్కడ 4 యూనిట్లు 36 మెగావాట్స్ వస్తూ ఉంది. దాన్ని కూడా ఇప్పుడు మనం ఎప్పుడన్నా మొత్తం మనం కినాలు వదిలిన దాంట్లో కేవలం 50%లో ఈ హైడ్రో వచ్చేస్తుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా నడిచే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఒక టెక్నాలజీ ఉంది. ఒకవేళ మన కినాలు అవసరం లేకుంటే మళ్ళీ బ్యాక్స్ వాటర్ వదిలే అవకాశం ఉంది. కాబట్టి అదే కోలుకైతే కోట్ల రూపాయలు అవుతా ఉంది, ఆ పవర్ కూడా జనరేషన్ అవుతుంది. కాబట్టి ఇక్కడ శ్రీరామ్ సాగర్లో ప్రాజెక్టు ఫుల్ అయింది, పవర్ ప్లాంట్ నడుస్తూ ఉంది. ఎక్కడ కూడా ఒక విలేజ్లో డ్యామేజ్ కాలేదు, ఒక పంట డ్యామేజ్ కాదు. నేను అందరిని అభినందిస్తూ ఉన్నాను, అధికారులని, ఇంజనీర్లని అందరినీ. చాలా ఇంకా 4 రోజులు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా మెయింటైన్ చేయాలని.
మొబిలిటీ బిల్ ఆల్రెడీ ఉంది కదా.
మన దగ్గర రామ్మడుగు కూడా నిండిపోయింది. రామ్మడుగు, పోచారం అన్ని చిన్న చిన్న ప్రాజెక్టులు అన్నీ నిండిపోయినాయి, చెరువులన్నీ నిండినాయి. కాబట్టి తప్పనిసరిగా అధికారులు ఎక్కడ కూడా ఏం బాగా లేకుండా చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ఉన్నాం.